ఏడు గురు, ఎవరైనా తుపాకీ పేల్చారా?
ఆ తుపాకీ శబ్దం కాదు, టైర్ పంచర్ అయింది. నువ్వు ఎక్కావు, ఫస్ట్ టైం నా లారీ టైర్ పంచర్ అయింది.
ఇంతకు ముందు ఎప్పుడు పంచగలేదా? అంతా అబద్ధం గురు. Back tyre puncture.
పోయి జాకీ పట్రా.
జాకీ ఇంటి దగ్గర ఉండిపోయాడుగా.
జాకీ అంటే వాడు కాదు, టైర్ మార్చడానికి లారీని పైకెత్తేది.
ఎంత ఉంటుంది గురు?
ఇంత ఉంటుంది.
ఇంత జాకీ అంత లారీని ఎలా ఎత్తుతుంది గురు?
ఎలా ఎత్తుందో చూపిస్తాను. క్యాబిన్లో జాకీ ఉంది, పోయి పట్రా.
క్యాబిన్ ఎక్కడ ఉంది గురు? నేను కూర్చున్న చోటు ఉంది గురు. జాకీ లాంటిది నాకేం కనిపించడం లేదు గురు, అన్నీ ఇవే.
కర్మ, క్లీనర్గా ఉంటాను పెద్ద స్టైల్గా వచ్చావు. బయలుదేరేటప్పుడు జాకీ ఉందో లేదో చూసుకోనక్కర్లా.
అది కాదు గురు.
దిగా.
గురు, ఇది లారీ వస్తున్నట్టు ఆపనా?
ఆపు. రే కోటిగా, జాకీ మర్చిపోయాను, టైర్ పంచర్ అయింది, నీ జాకీ ఇవ్వు.
రేయ్ కూర్చో. ఏంటి అడిగావు? జాకీనా? జాకీ నేను మర్చిపోయాను. భలే కాయలు దొంగతనం చేస్తున్నావు.
ఒకటి తీసుకుంటే నీ సొమ్మేం పోయింది.
ఏంట్రా ఏదో బంగారం దొంగిలించేసినట్టు అలా కంగారు పడిపోతున్నావు? ఏడ్చాలపా.
మంచి పనే, భలే కేసులు తగిలిరా పొద్దున్నే. పనరా.
గురు, నీకు సీతాఫలం కావాలా?
ఏమిటి? ఎక్కడిది?
నీకు కావాలా?
ఎక్కడిదంటుంటే
గురు, ఈ గుజ్జు తీగ ఉండాలి కదా, మరి ఒక రకమైన తీగ ఇంకో రకమైన తిక్క తిక్కగా ఉందేంటి?
ఒంటరిగా మగాడు దొరికితే అలాగే ఉంటుందిలే. కానీ
కాదు గురు, అయ్యో ఇదిగా ఉంది చూడు చూడు.
ఇది గంజాయి అంటే వీళ్ళు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారన్నమాట. లత, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఫోన్ చేసి వస్తాను.
వద్దు, నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను, నేను నీతోనే వచ్చేస్తాను.
కర్మ, పద. ఏడుస్తున్నావేంట్రా?
చీడరా, ఇదిగో తెచ్చుకో. అరే లాగు కూడా సరిగేసుకోలేదేంట్రా నువ్వు? సరిగేసుకో.
నాన్న నాన్న నాకు ఐస్ ప్లేట్ కొని పెట్టవా?
ఐస్ ఫ్రూటా కొనిపెడతాను రా.
నాన్న నన్ను గుర్రం ఎక్కించుకోవా?
గుర్రం ఎక్కుతావా? ఇదిగో ఎక్కు ఎక్కు.
చల్ చల్.
ఏ ఇదేంటి పెద్ద బాయ్, నా కాళ్ళ సందం దూరావేంటి? నేను జాకీని. ఏంటి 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 ఎందుకు ఏడుతున్నావు? మీ నాన్న ఏమన్నా చచ్చాడా?
మా నాన్న ఎందుకు తెస్తాడు? నాకు పిల్లలు పుట్టట్లేదని తిట్టి తెస్తున్నాడు. నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. నీ ఉద్దేశం ఏంటి?
చెక్, నీకంత కర్మ ఏంటి? అసలు మీ ఆవిడ గారికే పిల్లలు పుట్టే యోగం లేదేమో అని నా అనుమానం. ఇదిగో నేను ఐడియా కొడతాను, ఆ పని చేస్తే నీ గ్యారంటీగా పిల్లలు పుడతారు.
ఏమిటది?
అడ్డ రోడ్డు దగ్గర శిలక నీకు తెలుసు కదా, దాని దగ్గరికి వెళ్ళి
అబ్బా నా భయం.
భయం ఎత్తే మందు కొట్టు.
మందు కొడితే మా నాన్న నన్ను కొడతాడు.
తప్పదు పెద్దబ్బాయి, నిన్ను తండ్రిని చేసే పూసి నాది. శిలకు
నువ్వా పోతావా? పత్రం పెట్టి కొట్టనా?
నీ బిడ్డను లారీ ఓనర్ని చేసే పథకంతో వచ్చానే శిలకు.
పథకాలు నాకొద్దు, లారీ కావాలి.
నువ్వు నాతో చేయగలిగితే ఆరు నెలలు తిరగకుండా మనకి లారీ వచ్చేస్తుంది.
ఏంటది?
ఏం లేదు, ఐదు వందల లారీలకి ఓనర్ అయిన పనిభూషణరావు గారి పెద్ద కొడుకుని తీసుకొచ్చాను.
ఎందుకు?
ఒక్కసారి నీ గదిలోకి పంపుతాను.
దొంగ సచ్చినోడా, బ్రోకర్ సచ్చినోడా, ఏమనుకుంటున్నావురా నా గురించి?
అబ్బా, నన్ను అపార్థం చేసుకోకే. ఐదేళ్ల క్రితం పెళ్ళైనా ఇంకా పిల్లలు పుట్టలేదు అతనికి.
అయితే మాత్రం
అబ్బా, నేను చెప్పేసరిగా అర్థం చేసుకో. ఇదిగో అతని చేతి మందు కొట్టిస్తాను, లోపలికొచ్చి బోర్లా పడుకుంటాడు. ఫుల్ స్టాప్ అంతే. ఇంకా కొన్నాళ్ళు పోయాక నీ మూలంగానే ఈ కడుపు వచ్చిన అతన్ని బెదిరించి లారీ కాజేద్దాం.
ఆ వాడు మందు కొట్టొచ్చి పడుకోకుండా నా మీద పడితే?
అబ్బా నేను లేను, అలా జరగకుండా నేను చూసుకుంటాలే. ఇదిగో తొందరగా మూనవే, నీ బిడ్డను లారీ ఓనర్లు చేయడానికి ఇంతకన్నా మంచి ఆన్సర్ రాదు. ఊమను
అట్టాగే.
ఒప్పుకుందా?
ఒప్పేసుకుంది.
మరి మందది?
ఇదిగో ఏక బిగిని దించకుండా కొట్టు బుడ్డి.
అలాగే. ఎక్కడ ఎక్కడ నా కాబోయే బిడ్డ తల్లి, నా రంభ, నా ఊర్వశి.
నేను చెప్పినట్టుగానే పులు స్టాప్ పెట్టేశాడే శిలకో.
హలో, నేను వెంకటగిరిని.
ఎన్నిసార్లు చెప్పాను నీకు ఎర్ర ఫోన్ ముట్టుకోవద్దని, కొట్టినా సిగ్గులేదు.
ఏమన్నా ఈ మధ్య రోజు టైప్ గా ఉన్నావు?
నోర్మై. హలో, ఎవరు? ఆ కోటిగాడు. ఆహా, నేను ఏర్పాటు చేస్తాను. ఒరేయ్, నువ్వు వెంటనే కారు వేసుకుని గొడలూరు వెళ్ళు. అక్కడ పోలీస్ స్టేషన్లో మన కోటిగాడు ఉన్నాడు. వాడు మన మనిషి అని తెలియనివ్వకుండా వాడిని ఎక్కించుకొచ్చేయి.
అలాగే. Right right. Latha, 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 Latha.
ప్రేమ చెరువులో మునుగుతుంటే భలే మజాగా ఉంటది గురు. ఈడ మునుగు వెచ్చగుంటది, ఆడ మునుగు లోతుగుంటది, ఏమి జరిగినా నన్ను అడగకు ఇవాళ.
ఓ లత నా జత, ప్రేమ చెరువులో మునుగుతుంటే తడి తడాంగుమంటది కదా. నిండ మునుగు నిప్పుగుంటది, జంట మునుగు గొప్పగుంటది, ఎంత మునిగినా తనివి తీరదు ఇవాళ.
మెత్త మెత్తగా చేపలు తగిలి మెలికలు తిరిగే పరువాలు,
మత్తు మత్తుగా చేతులు తగిలి బిగుసుకుపోయే బిడియాలు,
మెత్త మెత్తగా చేపలు తగిలి మెలికలు తిరిగే పరువాలు,
మత్తు మత్తుగా చేతులు తగిలి బిగుసుకుపోయే బిడియాలు, తనువులో మోగే చలినాడిలో,
కరుసుకుపోయే కసిలో,
నిన్నురుసుకుపోయే కళలో,
కరుసుకుపోయే కసిలో,
నిన్నురుసుకుపోయే కళలో,
నీటి గుడిసెలో నిన్ను కలిసిన తమాషా.
ఓ లత నా జత,
ప్రేమ చెరువులో మునుగుతుంటే భలే మజాగా ఉంటది గురు.
సన్న సన్నగా ఊపిరి తగిలి సలసల కాగే అందాలు,
చిన్న చిన్నగా చిలిపి చేష్టలే ముదురుతూ పోయే సరసాలు.
సన్న సన్నగా ఊపిరి తగిలి సలసల కాగే అందాలు,
చిన్న చిన్నగా చిలిపి చేష్టలే ముదురుతూ పోయే సరసాలు.
ఎక్కడో ఏదో ఇరకాటం, ముడుచుకుపోయే ఒడిలో,
ఆ ముడి పడిపోయే చలిలా,
ముడుచుకుపోయే ఒడిలో,
ఆ ముడి పడిపోయే చలిలా,
చిత్తు చిత్తుగా హత్తుకుపోయిన మజాలో.
రాగురు రాగురు,
ప్రేమ చెరువులో మునుగుతుంటే తడి తళాంగు మంటది కదా,
ఈడ మునుగు వెచ్చగుంటది, ఆడ మునుగు లోతుగుంటది.
ఎంత మునిగినా తనివి తీరదు ఇవాళ.
రాగురు రాగురు,
ప్రేమ చెరువులో మునుగుతుంటే తడి తళాంగు మంటది కదా.